మేడే ప్రపంచ కార్మికులారా అంటే ఏకం కండి అనాల. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
May Day, May Day. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా.
ఓకే, రైట్ రైట్ అమ్మా, ధన్యవాదాలు.
Right, start. నా పేరు రామ్జీ చక్రవర్తి. నేను మొట్టమొదటిసారిగా ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయ్యాను. ఈ యొక్క మేడే కార్మికుల దినోత్సవాన్ని మనము ఈ కమలాపూర్ గ్రామం, డిచ్పల్లి మండలంలోని నిజామాబాద్ జిల్లాలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఉపాధి కూలీలను మనము గౌరవించుకొని సన్మానించుకుందామన్న ఆలోచన విధానం ఈ కట్ట నరేష్ నాయక్ గారిది చాలా మంచి ఆలోచన. ప్రపంచ కార్మికులారా ఏకం కండి,
ఒక ప్రోగ్రాంకి వస్తున్నా, అట్లనే ఆడికెళ్ళి నేను వచ్చి స్టార్ట్ అవుతున్నా, వస్తున్నా.
మీ యొక్క హక్కులను మీరు తెలుసుకోండి. అలాగే ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ఈ యొక్క సమస్యలకు పోరాడుతున్నటువంటి నరేష్ అన్న అందరిలో ముందుంటాడని ఈ ప్రోగ్రామ్ని నిర్వహించినటువంటి నరేష్ అన్నకు అందరికీ మేడే శుభాకాంక్షలు.
సరే సరే సరే, ఓకే ఓకే, రైట్, ఓకే. సరే సరే, ఓకే.
జై భీమ్.
కార్మిక దినోత్సవం సందర్భంగా మేడే శుభాకాంక్షలు. అలాగే కార్మికులు, కర్షకుల హక్కుల కోసం పోరాటం చేసి సాధించుకున్న మేడేను సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మేడే సందర్భంగా ప్రతి కార్మికుడు, కర్షకుడు అభివృద్ధిలోకి సాధించాలా. అలాగే కార్మికుడు కార్మిక హక్కుల కోసం, చట్టాల కోసం అలుపెరగని పోరాటం చేస్తూ కార్మికుల కోసం, కర్షకుల కోసం ఈ మేడేను సెలబ్రేట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మరోసారి శుభాకాంక్షలు.
Right, start. నా పేరు రామ్జీ చక్రవర్తి. నేను మొట్టమొదటిసారిగా ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయ్యాను. ఈ యొక్క మేడే కార్మికుల దినోత్సవాన్ని మనము ఈ కమలాపూర్ గ్రామం, డిచ్పల్లి మండలంలోని నిజామాబాద్ జిల్లాలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఉపాధి కూలీలను మనము గౌరవించుకొని సన్మానించుకుందామన్న ఆలోచన విధానం ఈ కట్ట నరేష్ నాయక్ గారిది చాలా మంచి ఆలోచన. ప్రపంచ కార్మికులారా ఏకం కండి,
ఒక ప్రోగ్రాంకి వస్తున్నా, అట్లనే ఆడికెళ్ళి నేను వచ్చి స్టార్ట్ అవుతున్నా, వస్తున్నా.
మీ యొక్క హక్కులను మీరు తెలుసుకోండి. అలాగే ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ఈ యొక్క సమస్యలకు పోరాడుతున్నటువంటి నరేష్ అన్న అందరిలో ముందుంటాడని ఈ ప్రోగ్రామ్ని నిర్వహించినటువంటి నరేష్ అన్నకు అందరికీ మేడే శుభాకాంక్షలు.
సరే సరే సరే, ఓకే ఓకే, రైట్, ఓకే. సరే సరే, ఓకే.
జై భీమ్.